జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. ukadaako C P బ్రౌన్ గురించి ఏదో చెప్తున్నాడు, ముందు వినండి.
ఈయనెవరో తెలుసా అండి మీకు?
మనకే తెలుసు సార్, చార్లెస్ సిపి బ్రౌన్ గారు సార్.
గమనించండి, ఆదికవి నన్నయ్య గారైతే ఆదికవ సోదికవ, సిపి బ్రౌన్ అయితే సిపి బ్రౌన్ గారు.
నిఘంటువు అని అంటే డిక్షనరీ. సో మొట్టమొదటిసారి అంటే ఇంతమంది సున్నాయిలు తిన్నాయిలు పన్నాయిలు వచ్చారు కానీ ఎవ్వరు కూడా నిఘంటువు రాయలా.
తానెంతో లోకమంతాట, నీకు తెలియబోతే ఇంకెవరు తెలుగులో నిఘంటువు రాయనట్లేనేంట్రా అడ్డగాడిద. మామిడి వెంకటాచార్యులు అని ఈ బ్రౌన్ కంటే ముందే తెలుగులో ఆంధ్రదీపిక పేరుతో నిఘంటువు రచించారు. అవే కాకుండా సాంబ నిఘంటువు అని పద్య రూపంలో నిఘంటువు, ఆంధ్ర నామశేషము, ఆంధ్ర రత్నాకరము, ఆంధ్రనామ సంగ్రహము వంటి ఇతర నిఘంటువులు కూడా ఉన్నాయి సిపి బ్రౌన్ కంటా ముందే.
చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ అనే వ్యక్తి, ఇతను ఒక క్రైస్తవ మిషనరీ. తెలుసా ఎవరికైనా?
నీ తలకాయం కాదు, సిపి బ్రౌన్ ఏమీ క్రైస్తవ మిషనరీ కాదు, అతని తండ్రి క్రైస్తవ మిషనరీ. ఈ సిపి బ్రౌన్ అనేవాడు ఈస్ట్ ఇండియా కంపెనీలో అధికారి.
But this is the respect which we give to this main person called C P Brown. ఎందుకు ఏం చేశాడో చూద్దాం. ఒక ఆంగ్లేయుడు తెలుగు భాష ఉన్నతికై ఎందుకు పోరాడాడు? చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ జీవిత గాథ. ఇది తప్పకుండా ఈ కార్యక్రమం వీక్షిస్తున్న వీక్షకులందరికీ నేను ఇచ్చే హోంవర్క్. మీరేంటండి హోంవర్క్ ఇచ్చేది అనుకుంటారా? నో నో నో, మీరు చదవాలి, మీరు చరిత్రని తెలుసుకోవాలి.
వీడిచ్చిన హోంవర్క్ నాకు చాలా ఆసక్తిగా అనిపించింది, తెలుసుకున్నా నేను చాలా. వీడు చెప్పినట్టు అతని చరిత్ర తెలుసుకుందామని హోంవర్క్ చేశా. చాలా విషయాలు బయటపడ్డాయి, అవేంటో ఇప్పుడు చూపిస్తా.
మన తెలుగు భాష దాని ఉనికి కోల్పోతున్న సమయంలో ఈ C P Brown, Charles Philip Brown గారు తెలుగు భాషలోని ఒక్కొక్క పదాన్ని తీసుకొని ఆ పదానికి ఈ ప్రపంచంలోనే మొట్టమొదటిసారి తెలుగు డిక్షనరీ రాసిన మహనీయుడు.
నీ తలకాయం కాదు, అసలు ఆ నిఘంటు ఎందుకు రాయాల్సి వచ్చిందో దాని కథ నేను చెప్తా ఇప్పుడు. సిపి బ్రౌన్ యొక్క తెలుగు టు ఇంగ్లీష్ నిఘంటువు, ఇంగ్లీష్ టు తెలుగు నిఘంటువు గురించి తెలుసుకోవాలంటే మనం ఒక ఫ్రేమ్వర్క్ గురించి ముందు అర్థం చేసుకోవాలి. అదేంటంటే five W's plus one H. ఈ ఫైవ్ డబ్ల్యూ వన్ హెచ్ అనే ఫ్రేమ్వర్క్ని పలు సందర్భాల్లో ఉపయోగిస్తారు. ఎలాంటి సందర్భాల్లో అంటే problem solving, project management and planning, journalism, business analysis, writing, ఇలా పలు సందర్భాల్లో ఈ ఫ్రేమ్వర్క్ని ఉపయోగిస్తారు. ఈ ఫ్రేమ్వర్క్ని నేను ఇక్కడ ఎందుకు ఉదాహరణగా తీసుకున్నానంటే చాలామంది విద్యార్థులు ఇప్పటి చదువుల ప్రకారం చదువుకుని ఉంటారు కాబట్టి తేలికగా అర్థం అవడానికి, తొందరగా కనెక్ట్ అవ్వడానికి ఈ విషయానికి ఈ ఫ్రేమ్వర్క్ని ఉదాహరణగా ఈ వీడియోలో తీసుకున్నాను. బ్రౌన్ వైపు నుంచి అసలు ఈ నిఘంటువు ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది అనేది పరిశీలిద్దాం ఆ సమస్యని. వాట్ అంటే అసలు సమస్య ఏమిటి, ఎవరు, ఎవరికి ఈ సమస్య, ఎక్కడ, ఏ ప్రాంతంలో ఈ సమస్య ఉంది, ఎప్పుడు, ఎటువంటి సమయంలో ఈ సమస్య ఉద్భవించింది, ఎందుకు ఈ సమస్య వచ్చింది, దీనికి గల ముఖ్య కారణాలేమిటి, ఈ సమస్యని ఎలా పరిష్కరించారు, ఆ పరిష్కారం వల్ల జరిగిన పర్యవసానాలేమిటి. అసలు మొదట సమస్య గురించి మాట్లాడుకుందాం. ఈ బ్రౌన్ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీలో అధికారిగా పనిచేసే రోజుల్లో మద్రాస్ ప్రెసిడెన్సీలో తెలుగు మాట్లాడే ప్రజలతో బ్రిటిష్ ప్రభుత్వానికి, క్రైస్తవ మిషనరీలకి సంభాషించడం చాలా కష్టంగా ఉండేది. బైబిల్ని తెలుగులో అనువదించడానికి, దానిని ప్రచారం చేయడానికి తెలుగు అవసరం పడింది నేర్చుకోవడం వాళ్ళకి. మరి ఇప్పుడు సమస్య ఎవరికి ఇది? తెలుగు ప్రజలని పరిపాలిస్తున్నప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటిష్ వాళ్ళకి, ఎందుకంటే తెలుగు వాళ్ళని పరిపాలిస్తున్నారు, వాళ్ళకి ఆదేశాలు ఇవ్వాలన్నా, చట్టాలు చేయాలన్నా, ప్రకటనలు చేయాలన్నా, వాళ్ళకి అర్థమయ్యే రీతిలో తెలుగులో చెప్పాలన్నా, లేదా వాళ్ళు తెలుగులో చెప్పేది వీళ్ళు అర్థం చేసుకోవాలన్నా సమస్య ఎవరిది? పరిపాలనా విభాగం బ్రిటిష్ వాళ్ళది సమస్య. అలాగే క్రైస్తవ మిషనరీలకు కూడా మత ప్రచారం చేసుకోవాలన్నా, వాళ్ళని మత మార్పిడి చేయాలన్నా, వాళ్ళకి అర్థమయ్యేలాగా తెలుగులో చెప్పాలన్నా వాళ్ళు తెలుగు నేర్చుకోవాలి. కాబట్టి సమస్య క్రైస్తవ మిషనరీలది, బ్రిటిష్ వాళ్ళది. ఇది బాగా అర్థం కావాలంటే మనందరం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. God the good conquer peace. దేవుడు మంచివాడు, శాంతిని జయించును. ఆంగ్ల భాషతో పరిచయం లేని మన తెలుగువారు దానిని ఎంత అద్భుతంగా మార్చారు. గాడిద గుడ్డు కంకర పాసు. ఇప్పటికీ నేను వాడేసుకుంటాను అది, గాడిద గుడ్డేం కాదు అని. మరి అటువంటప్పుడు వాళ్ళకి చచ్చినట్టు తెలుగు నేర్చుకోవాల్సిన అగత్యం పడుతుందా పట్టదా? ఎక్కడా అంటే మద్రాస్ ప్రెసిడెన్సీలో తెలుగువారు నివసించే ప్రాంతాలు. బ్రిటిష్ వారికి, క్రైస్తవ మిషనరీలకి ఈ బ్రౌన్ తీసుకొచ్చిన నిఘంటువులు ఉపయోగపడ్డాయి కాబట్టి ఇంచుమించుగా ఇదే కాలంలో ఎయిటీన్ ఫిఫ్టీస్లో ఈ నిఘంటువును తీసుకొచ్చారు. అసలు ఈ నిఘంటువు తీసుకురావడానికి ముఖ్య కారణాలు ఏమిటి, వై అనేది మనం కొంచెం ఎక్కువసేపు మాట్లాడుకోవాలి. బ్రిటిష్ అధికారులు, మిషనరీలు తెలుగు మాట్లాడడం, రాయడం నేర్చుకోవడానికి ఇవి బాగా ఉపయోగపడ్డాయి. ఎందుకంటే ఒకటి మత ప్రచారానికి, రెండు పరిపాలన సులభతరం చేసుకోవడానికి. ఇది కాకుండా ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అత్యంత విలువైన తెలుగు సాహిత్యం, కావ్యాలు, శాసనాలు, తాళపత్ర గ్రంథాలు వీటిని ఆంగ్లంలోకి అనువదించుకోవడానికి బాగా ఉపయోగపడింది. ఒక బృందాన్ని ఏర్పాటు చేసుకుని అత్యంత ముఖ్యమైనవి వేలాది తాళపత్ర గ్రంథాలని సేకరించి వాటిని అనువదించి నకళ్ళని తయారు చేసి పట్టుకుపోయారు. లండన్ లైబ్రరీలో మూలుగుతున్నాయి ఇప్పుడు అవి. లండన్, ఐరోపాలో వాళ్ళు చదువుకుని వాళ్ళు అధ్యయనం చేయడానికి ఈ నిఘంటువులు బాగా ఉపయోగపడ్డాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఒక కేటలాగ్, రెండు వందల నలభైకి పైగా పేజీల కేటలాగ్ ఇది. బ్రిటిష్ మ్యూజియంలో ఉన్న తెలుగు పుస్తకాల కేటలాగ్ ఇది. ఆన్లైన్లో దొరుకుతోంది. ఆసక్తి గలవారు డౌన్లోడ్ చేసుకుని చూడవచ్చు. ఎంత సంపదని పట్టుకుపోయారో వాళ్ళు. ఈ సిగ్గుదిలేసిన ఓకమోక వాళ్ళు దేశ వ్యతిరేకులుగా, దేశద్రోహులుగా తయారవడమే కాకుండా మందల కొద్దీ దేశ వ్యతిరేకుల్ని తయారు చేస్తున్నారు. ఈ నిఘంటువులను ఎలా తయారు చేశాడు, వాటికి అయ్యే ఖర్చు ఏంటి అంటే, అతను నియమించుకున్న బృందానికైనా, ఆ తర్వాత పరిశోధనకైనా, ప్రచురణలకైనా తన సొంత డబ్బు ఖర్చు చేశాడు అని చెప్తున్నప్పటికీ క్రైస్తవ మిషనరీల నుంచి ఫైనాన్షియల్ ఎయిడ్ నిధులు ఇతనికి భారీగా అందాయి. ఇతగాడు తెచ్చిన ఈ నిఘంటువుల వల్ల జరిగిన పర్యవసానాలు మాట్లాడుకునే ముందు ఇంకొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. అవేంటంటే, ఇతని నిఘంటువులోనే ముందు మాటలో ఇతను రాసుకున్నవి. భారతదేశంలో లభించే అనేక ఔషధ మొక్కలకి ఆంగ్లంలో పేరే లేదుట. అంటే వాళ్ళకి అసలు తెలియనే తెలీదనమాట. అతి రహస్యం బట్టబయలని అసలు విషయం కూడా ఇక్కడ చెప్పేశాడు. ఈ నిఘంటువు క్రైస్తవ జ్ఞానాన్ని ప్రోత్సహించే సమాజం Society for Promoting Christian Knowledge యొక్క అభ్యర్థన మేరకు వ్రాయబడింది మరియు వారి ఖర్చుతో ముద్రించబడింది. ఈ గౌరవనీయ సంస్థకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు ఇలాంటి పనిని రూపొందించకపోతే ఇది ముద్రింపబడి ఉండేది కాదు. తమిళం, తెలుగు భాషలలో, గ్రీకు మరియు లాటిన్ భాషలలో వలె క్రైస్తవ మతం క్రమంగా కొంత కొత్త మాండలికాన్ని సృష్టిస్తుంది. తమిళంలో ఇది ఇప్పటికే స్పష్టంగా కనిపిస్తోంది. చూసారా, తెలుగులో కూడా మనం వింటూ ఉంటాం కదా, నిజ దేవుణ్ణి తెలుసుకున్నారు, దేవుణ్ణి ఎరిగారు, నిలవబెట్టారు, శైతాను శోధించాడు, చిత్ర విచిత్రమైన పదాలు. ఇంకోటి చాలా ముఖ్యమైనది, వీళ్ళు ద్రాక్షారసం ద్రాక్షారసం అంటారు కదా, దాని గురించి చెప్పాడు. బైబిల్కు కొత్త తెలుగు అనువాదాన్ని సిద్ధం చేసేటప్పుడు, అంటే ఇది నేను ఇరవై సంవత్సరాల క్రితం ప్రారంభించిన పని, నేను కొన్ని పదాలను అనువదించకుండానే ఉంచాను. ఉదాహరణకు ద్రాక్ష సారాయి అంటే వైన్, ఇది హిబ్రూ నుండి గ్రీకు మరియు లాటిన్ ద్వారా ఉద్భవించింది. అన్ని అనువాదాలు ద్రాక్షరసం అంటే గ్రేప్ జ్యూస్ అని అంటున్నాయి, కానీ ఇది సరికాదు. మనం శాలువా స్థానంలో ఉన్ని లేదా బెలూన్ స్థానంలో పట్టు ఉపయోగించినట్టే అవుతుంది. అందువల్ల ఇది ద్రాక్ష సారాయి అనవలెను, వైన్ అని చెప్పాడనమాట. బ్రౌన్ ఈ నిఘంటువు తీసుకురావడం వల్ల ఏర్పడిన పర్యవసానాలు నేను కొన్నిటిని చెప్తాను, మిగతావి మీరు ఆలోచించి కామెంట్స్ సెక్షన్లో నాతో తెలపండి. భారతీయుల చేతుల్లో బైబిల్ పెట్టి వాళ్ళు తెలుగు నేర్చుకుని మన సాహిత్య సంపదని, అమూల్యమైన తాళపత్ర గ్రంథాలని పట్టుకుపోయి వాళ్ళు జ్ఞానాన్ని సముపార్జించడం, సంస్కృతి సంప్రదాయాలతో శుభకార్యాలతో మంగళకరంగా జీవిస్తున్న భారతీయులని మత మార్పిడికి గురిచేసి జాంబీలుగా తయారు చేయడం, మన విద్యా వ్యవస్థను నాశనం చేసి ఆంగ్ల మాధ్యమాలు ప్రవేశపెట్టి సంకర జాతిని తయారు చేయడం, తురుష్కుల పాలనలో పర్షియన్ పదాలు వచ్చి చేరితే తెలుగులో ఈ ఆంగ్ల మాధ్యమం వల్ల, వీరి ప్రభావం వల్ల, ఈ నిఘంటువుల వల్ల తెలుగులో ఆంగ్ల పదాలు వచ్చి చేరి సంకర భాష తయారై అది టింగ్లీష్గా తేలింది. వీక్షకులారా, నేను కొన్ని పర్యవసానాలు చెప్పాను. ఆలోచించి మీరు మరిన్ని పర్యవసానాలు కామెంట్స్ సెక్షన్లో నాతో తెలపండి. వీడియో ముగించే ముందు ఒక చిన్న బొమ్మ చూపించి ఊకడ ఆకోకి ముగించుకుందాం. పన్నెండు వందల ప్రశ్నలకి జవాబులు రాసేసి, అసైన్మెంట్ల మీద అసైన్మెంట్లు రాసేసి, ముగ్గురు కలిపి కాపీ కొట్టేసి, అమెరికా యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ తెచ్చుకున్న ఒకడాకో జాకోపాకో, ముఖ్యంగా ఆకో, చూసావా హోంవర్క్ ఎంత అద్భుతంగా చేశానో? హోంవర్క్ చేయాలంట యాదవకి. అది మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.